మంటలు ఆర్పేందుకు వెళ్లిన అగ్నిమాపక సిబ్బందికి బెడ్రూమ్లో భారీగా నోట్ల కట్టలు గుర్తించారు. దీంతో వారు పోలీసులకు సమాచారం అందించారు. ఇక పోలీసులు అక్కడికి చేరుకుని నోట్ల కట్టలను స్వాధీనం చేసుకున్నారు. శ్రీనివాస్ ఇంట్లో దొరికిన నగదును పోలీసులు సీజ్ చేశారు. మనీ ఎక్కడి నుంచి వచ్చిందని దర్యాప్తు చేస్తున్నారు. సికింద్రాబాద్ రెజిమెంటల్ బజార్ అగ్ని ప్రమాద ఘటనలో కొత్త ట్విస్ట్ చోటు చేసుకుంది. మంటలు ఆర్పేందుకు వెళ్లిన అగ్నిమాపక సిబ్బందికి బెడ్రూమ్లో భారీగా నోట్ల కట్టలు గుర్తించారు. దీంతో వారు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు అక్కడికి చేరుకుని నోట్ల కట్టలను స్వాధీనం చేసుకున్నారు. శ్రీనివాస్ ఇంట్లో దొరికిన నగదును పోలీసులు సీజ్ చేశారు. మనీ ఎక్కడి నుంచి వచ్చిందని దర్యాప్తు చేస్తున్నారు.